Medchal జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం రంగారెడ్డి నగర్ 127వ డివిజన్ గాంధీనగర్లోని ఠాకూర్ హైస్కూల్ నందు నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బెస్ట్ కంప్యూటర్ ల్యాబ్ను కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ మాట్లాడుతూ కృత్రిమ మేధస్సుతో విద్యార్థులలో ప్రతిభను వెలికి తీయవచ్చని, రానున్న రోజుల్లో ప్రతి రంగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తప్పనిసరి కానుందన్నారు. విద్యార్థులు చిన్నప్పటి నుండే పుస్తకాలతో పాటు కంప్యూటర్ శాస్త్ర సాంకేతిక రంగాలను విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు నాంది పలికిన ఠాగూర్ స్కూల్ యజమానానికి నా అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో JNTU professor doctor Indrarani, ITI college principal Srinivas తదితరులు పాల్గొన్నారు.
Enabled.
Transformed many people, sir. SAP, RTO.
So we are also launching a site for alumni, sir. So to integrate everyone, అదే మనం టీ హబ్లో ప్లాన్ చేద్దాం sir.
How they should play with the computer actively instead of going to Facebook or YouTube. They need to build the thing. మన ఐడియాలజీ అంటే ఏఐ అసిస్టెంట్ అవడం వల్ల.
ఆల్రెడీ పిల్లలకి కొంచెం తెలిసింది వాళ్ళు, అంటే పిల్లలకి స్కూల్లో కూడా లైక్ అంత ఫోన్ ఎట్లా హ్యాండిల్ చేయాలో బాగా తెలుసుకున్నారు.
అవును. ఆ, బాగా వచ్చేసింది కోవిడ్లో మనకి యాక్సెసిబిలిటీ కూడా వచ్చింది.
ఈ కోవిడ్ టైంలో బాగా ఆన్లైన్ క్లాసెస్ వల్లనే.
గవర్నమెంట్స్ కూడా బాగా స్పాన్సర్ చేసి ఈ డివైజెస్ ఒకటి. సో ఇప్పుడు దాన్ని వేరేలా వాడకుండా ఎక్కువ అకాడమిక్ ఎలా వాడాలి, ప్రజెంటేషన్స్కి ఎలా వాడాలి, generate content.
Sir, with your permission, I would like to announce that I'll be
ఈరోజు ఠాగూర్ హై స్కూల్లో నూతనంగా ఏర్పాటు చేసినటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎనేబుల్డ్ కంప్యూటర్ ల్యాబ్ని మరి నా చేతుల మీద ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈరోజు సాయి కుమార్ సార్ గారు చెప్పినట్టు ఈరోజు మిక్స్డ్ మన రియాక్షన్స్ అన్నీ కూడా, ఎందుకంటే మనకి మన మధ్యలో ఉమారాణి మేడం గారు లేకపోవడం అందరూ కూడా శోచనీయం, ఆమె లేకపోవడం బాధాకరం. కానీ ఆమె లేకున్నా ఆమె ఆత్మ మాత్రం సంతోషంగా సంతృప్తిగా ఉన్న రోజు ఈ రోజు అని చెప్పి నేను సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈరోజు కంప్యూటర్ ల్యాబ్ ఇనాగ్రేషన్కి నాతో పాటు విచ్చేసినటువంటి డాక్టర్ ఎం ఇంద్రారాణి మేడం గారు, మన professor department of mechanical engineering JNT నుండి రావడం జరిగింది.
Hey, everyone select pencil option. First draw with pencil. Pencil option ఉంది కదా ఇక్కడ. Select that. Did you select? Draw something. Quthbullapur mandal 127 డివిజన్లో Tagores high స్కూల్లో నిన్న మనము ఏఐ ఎనేబుల్డ్ కంప్యూటర్ ల్యాబ్ అని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. యాక్చువల్లీ నేను ఆగర్ సైబర్ ఎక్స్ టీమ్ని రిప్రజెంట్ చేస్తున్నాను. సో మేము ఏంటంటే ఇండియా ఏఐ మిషన్ అంటే 2026 లోపల ఏదైతే మనకు ఏఐ మిషన్ అనేది government, central government and state government work చేస్తున్నారో, దాని భాగంగా right from second class student నుంచి ఏఐ టెక్నాలజీ మీద, అంటే మనం ప్రతి ఒక్క లైక్ స్టూడెంట్కి కానివ్వండి, లేకపోతే ఎవరైనా కూడా ఏఐ టెక్నాలజీ యూజ్ చేస్తూ మన రెగ్యులర్ కరికులంని మనం ఎలా ఈజీ వేలో నేర్చుకోవచ్చు, whether it might be digital literacy, whether it might be computer education, అలా మేము కొన్ని కోర్సెస్ని మా కంపెనీ ద్వారా డిజైన్ చేసి ఒక పైలట్ ప్రాజెక్ట్ మేము ఎప్పటి నుంచో వర్క్ చేయాలని ప్లాన్ చేశాము అనుకుంటున్నాం సార్ అన్నప్పుడు, సార్ కూడా లక్కీలీ మన స్కూల్ని రెఫర్ చేయడము అండ్ స్కూల్ మేనేజ్మెంట్ కూడా మనకు చాలా సపోర్ట్ చేసి ప్లేస్ అండ్ ఆల్ the రిసోర్సెస్ని provide చేయడం జరిగింది. So we're very happy to collaborate with school, and the program, inauguration program was done by our beloved MLA sir, and I really thank to each and everyone who supported this initiative.